Tollywood star hero, global star, mega power star Ram Charan నటిస్తున్న pan India cinema game changer. భారీ బడ్జెట్ చిత్రాల దర్శకుడు శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ భామ కియారా అద్వానీ హీరోయిన్ నటిస్తోంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. సంక్రాంతి కానుకగా జనవరి 10వ తేదీన పాన్ ఇండియా భాషలో వరల్డ్ వైడ్గా రిలీజ్కి రెడీగా ఉంది గేమ్ చేంజర్. నిర్మాత దిల్ రాజు పుట్టినరోజు కానుకగా ఈ సినిమాలోని Dhop సాంగ్ రిలీజ్ను అద్భుత స్పందన తెచ్చుకుంది. యుఎస్ఏలో జరిగిన ప్రిలీజ్ ఈవెంట్లో ఫుల్ సాంగ్ రిలీజ్ చేశారు మేకర్స్. సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి సాహిత్యంతో తమన్ సంగీతం అందించగా రోషిని, జేకేబీ మరియు పృథ్వీసుతి రంజని పాడిన ఈ పాట సినిమాకే హైలైట్గా నిలుస్తుందని తాజాగా యూనిట్ భావిస్తోంది. విడుదలైన లిరికల్ సాంగ్లో రామ్ చరణ్ డ్యాన్స్ బీట్స్ ఫ్యాన్స్కి ఫుల్ ట్రీట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ Dhop సాంగ్ యూట్యూబ్లో రిలీజ్ అయిన 24 గంటల్లో 2 కోట్ల పైగా వ్యూస్తో నెంబర్ 1 ట్రెండింగ్లో కొనసాగుతోందట. ఇది ఆల్ టైమ్ రికార్డులోని తెలుస్తోంది. దీంతో ఆల్ టైం రికార్డులు సృష్టించిందట game changer dhop song. Ram Charan దుమ్మి లేపేశాడని అంటున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సినిమా తర్వాత సుకుమార్ డైరెక్షన్లో తన 17 సినిమా స్టార్ట్ చేయనున్నారు mega power star Ram Charan.